Hi hello welcome back to our channel N L middle class vlogs. అంటే ఈరోజు హెల్త్కి ఎంతో ఉపయోగంగా ఉండే సున్నుండలు ప్రిపరేషన్ చేద్దాం అనుకున్నాను. సున్నుండలు చేసుకుని అప్పుడప్పుడు రోజు ఒకటి తింటుంటే నడుము నడుము నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ వస్ చాలా మటుకు తగ్గుతాయి. నేనైతే వాడాను, నేను తయారు చేసుకొని తిన్నాను, నాకు అలా పనిచేసినాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఈ సున్నుండలు ప్రిపరేషన్ చేస్తున్నా, వీడియో చేస్తున్నాను. ఫుల్ వీడియో చూసేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకుందాం. అది హీట్ అయ్యేలోపు ఈ కప్పులో వేసేసుకున్నానండి మినపప్పు. ఆ మినపప్పు ఒక కప్, ఇది ఒక కప్ అంటే అరకిలో అంత మినిమం, కొద్దిగా తక్కువలో అరకప్పు ఉంటుంది. ఎందుకంటే నేను ఉంచుకుంటే ఒక డైలీ వన్ తింటే బాగుంటుంది అనిపించి చేస్తున్నాను ఒకేసారి. మనం ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే కొంచెం కొంచెం చేసుకొని మంచిగా వస్తే నెక్స్ట్ టైం చేసుకోవడానికి ఎక్కువ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచి సున్నుండలు. కొంచెం కొంచెంగా పోసుకొని వేయించుకుంటాను. దోరగా వేగాలి ఇది అనేది. స్లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. టోనే చేసుకోవాలండి. ఇదైతే మాడిపోకుండా చూసుకోవాలి వీలైనంత వరకు బాగా. ఇలా ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇంకా మాడిపోకుండా చూసుకొని తీసేసుకోవాలి. స్మెల్ కూడా బాగా వస్తుంది. వేగిన స్మెల్ అప్పుడే అర్థమవుతుందండి మనకి. వేగింది ఇలా వైట్గా అనిపిస్తుంది, వేగింది ఇట్లా రెడ్ రెడ్గా కొంచెం బ్రౌనిష్గా అనిపిస్తుంది కలర్ అనేది. ఈ మాత్రం వేగే వరకు ఉంచుకోవాలనేది ఇది. ఇంకో ఈ ఆయిల్ కోసేసుకున్నాండి. ఇంకొక వేయించుకుందాం. ఇది కూడా స్లో ఫ్లేమ్లో వేస్తాము. ఇవి కూడా వేగిపోయాయండి. ఇవి కూడా బౌ అదే బౌల్లోకి తీర్చుకు తీసుకుందాం. కట్టేస్తుంది, ఎందుకంటే నెయ్యి వేయించుకోవడానికి తప్పించి. ఇది బాగా ఇది బాగా చల్లారాలండి. ఇది వేగిందా లేదా ఇంకొక టిప్ చెప్పానండి నేను. ఇది బాగా ఇట్లా సౌండ్ వచ్చిందంటే మనం నోట్లో వేసుకుంటే సౌండ్ వచ్చిందంటే బాగా వేగి. ఇది బాగా చల్లారేలోపు మనం బెల్లం అయితే మనం ఏమంటారు తురుముకుందామండి. అది చల్లారనికని గాలికి పెట్టాను. ఆలోపు బెల్లం అయితే తురుముతాను. ఇలా అయితే తురిమేసుకున్నాను. ఈ మాత్రం సరిపోతుంది అనుకుంటున్నాను నేను. అది కొలిచి అందాదా మీన కొలిచేస్తాను వేసేటప్పుడు. రెండు అనుకున్నాను కదా చక్కెరతో, కానీ అలాగే చక్కెర కూడా పట్టి మినిమం ఇది ఎక్కువ వేసి చేస్తాను. చక్కెరతో మినిమం మిగిలింది దీనికి సరిపడా బెల్లంతో సరిపడా వేసిన తర్వాతనే బె చక్కెరతో వేస్తాను. మిగిలింది చక్కెరతో సుండా సుండాలు చేసుకుంటాను.
మిక్సీ జార్ ఎప్పుడైనా తడి లేకుండా చూసుకోవాలండి. అందులోకి ఇప్పుడు చల్లారిని పోసేసుకుందాం. నేను కెమెరా తీస్తున్నా కాబట్టి కొంచెం కొంచెం ఇట్లా ఈ మాత్రం పోసుకోవాలి. ఎక్కువ పోసిన లోడ్ ఎత్తుకోదు మిక్సీలో చేసుకుంటే, అందుకని కొంచెం మీడియంలో వేసుకొని వేస్తున్నాను. మిక్సీకి అయితే పెట్టేసుకుంటాను. అయిపోయిందండి. ఒక దాంట్లోకి తీసేసుకున్నాం. ఇంకా ఉంది కదా, ఇందాక బాండీలోకి తీసేసుకున్నాం. చల్లారుతుంది కొంచెం. ఇంకో బాగా వేసుకున్నాం. పెడుతున్నా మా కదలకు, మా పాప భయపడుతుంది సౌండ్స్కి, అందుకే నేనైనా వీడియోస్ చేయట్లేదని. ఇది నేను చేస్తాను అప్పుడప్పుడు, వీడియో షూట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. యాలకులు అందులో వేయడం మర్చిపోయాను. ఒక ఇలా టేస్ట్ కోసం బాదం జీడిపప్పు కూడా సర్వ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. మెత్తగా ఇదని చేసి ఇలా ఉన్నా సరిపోతుంది. కొంచెం అందులో కలిపేసుకున్నాం. జీడిపప్పు లేనందుకు ఇది కొద్ది కొద్ది కనిపిస్తే బాగుంటుంది. తీసేసి కొంచెం చక్కెరలో
ఇది ఒకసారి ఫస్ట్ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా అయినప్పుడు వేడితో వేస్తే ఇది పొరపాటు అండి. వేడిలో అస్సలు వేయకండి. వేడి అంటే మిక్సీ పట్టినప్పుడు వేడి ఎక్కుతుంది కదా, అప్పుడు మనం వెంబడే అది వేసుకోదు. ఒక నేను రెండు చేద్దామని కొంచెం ప్రాసెస్ కోసం కొద్దిగా తీసాను కాబట్టి నేను ఆ వే హడావిడిలో చూసుకోలేదు. అందులో వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు సున్నుండ అదే ఇది పడుతుంటాం కదా మనం మినపప్పు, అప్పుడంతా పట్టినాక రెండు కలిపి కూడా మిక్స్ చేసుకోవచ్చు. కానీ ఎంత వేడి లేనప్పుడు చల్లారిన తర్వాత వేసుకుంటేనే చాలా మంచిగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది జాంగ్రీ పౌడర్ అనేది. ఇంక ఇట్లా వేసుకుంటే బెల్లం అనేది ఇలానే అయిపోతుంది మెత్త. కొంచెం నేను మిక్సీ గిన్నె వేడి ఉన్నది అలానే వేసేసాను, తడి లేదు ఏం లేదు, కానీ మెత్తగా అయింది. నేను చూసుకోకుండా ఎంబడెంబడి చేసేద్దాం, మా పాప చేయనీయట్లేదు కాబట్టి నేను ఎంత తొందర వేసేసుకున్నాను మర్చిపోయి ఇట్లా వేడెక్కేసి వేడి మీద వేసే వరకు ఇట్లా మెత్త ముద్దలాగా అయిపోయింది. మీరు మాత్రం ఈ పొరపాటు చేయకండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి ఇలా నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని, మా పాప చేతిలో ఉంది, నన్ను మాట్లాడనివ్వదు, చెయ్యనివ్వదు, వీడియో కూడా తీయదు. ఒక నిమిషం అండి, ఇంకా నేను ఈ ప్రాసెస్ చేస్తూ చూపిస్తాను. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇలా ఒత్తుకోవాలండి సున్నుండలు రౌండ్గా. నాకు మా పాపతో కుదరట్లేదు, మంచిగా చేద్దాం ఇంకా సాఫ్ట్గా అనుకుంటా ఈ మాత్రం కట్టుతున్నాను. మళ్ళీ ఇవి చేయని దగ్గరకు వచ్చేస్తుంది. బెల్లం అంతా కరెక్ట్ కలుపుకున్నాక ఈ ప్రాసెస్ చేసుకోవాలి. నెయ్యి వేసుకొని చేశాక చూపిస్తాను. అరే నానా, నువ్వెందుకు ఇట్లా తయారైనవో ఏమో. ఇగో ఏడుస్తుంది, ముట్టనిస్తలేనని. పడుకున్నప్పుడు చేసేది ఉండే కానీ అమ్మ అమ్మ మళ్ళీ పండేది కష్టం, పొద్దున్నే మా వస్తాయి పని. ఎట్లా వస్తే అట్లా కట్టుకోవాలండి. ఇది మనం హెల్త్ కోసం తింటున్నాం కదా, మనం ఏమో అమ్మడానికి కాదు, మన హెల్త్ కోసం కాబట్టి. ఆగు నాన్న ప్లీజే, జరసేపు ఆగు. మా పాప చేయనిట్లేదు, చూపించేస్తా ఫాస్ట్ ఫాస్ట్ కొంచెం నాన్ చేసి.
ఇలా వచ్చేస్తాయండి. నార్మల్ అంత పర్ఫెక్ట్గా అయితే రావు, నాకు వచ్చిన విధంగా నేను చేసి చూపించాను.
నెయ్యి వేసి ఇంకొంచెం కలర్ ఎక్కువగా వస్తుంది. బెల్లం కూడా ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను మా పాపతో కష్టపడి ఈ మాత్రం చేసుకొని తీసుకొచ్చాను. ఈ మాత్రం షేప్కు చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే చక్కెర, ఇదైతే బెల్లం, ఇలా కుదిరాయి.
చూసారు కదండి ప్రిపరేషన్స్. నేను చేసిన ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మీ హెల్త్ కోసం ఎంత ఎట్లా అయినా ఎట్లా వచ్చినా సరే నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ట్రై చేయాలని ఉంటుందండి, అందుకే ట్రై చేస్తాను. అప్పుడప్పుడు బాగున్నా బాగాలేకపోయినా. ఇంతకుముందు అంటే కొంచెం ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఎక్కువ ఎంత టైం తీసుకున్నా మంచి నీట్గా చేసుకున్నాను. ఇప్పుడు మా పాపతో కుదరక హడావిలో ఇలా చేస్తున్నాను, ఇలా అయిపోతుంది ఒక్కొక్కసారి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్. ఆగండి ఆగండి ఆగండి, ఒక్కసారి టేస్ట్ చూద్దాం కదా ఎలా వచ్చిందో.
టేస్ట్ అయితే బాగుంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి సున్నుండలు అంటేనే చాలా బాగుంటాయి. నెక్స్ట్ టైం నువ్వుల లడ్డూలు, డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఎప్పుడు చేయలేదు, ట్రై చేస్తాను చేయడానికి. ఆ వీడియో కూడా చేస్తే కంపల్సరీ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye అండి.